పద్దెనిమిది గ్రామాలు ఇరవై ఆరు డివిజన్లలో అరవై వేలకు పైగా సంతకాలు సేకరించడం జరిగిందని నెల్లూరు రూరల్ సమన్వయకర్త ఆనం విజయ్ కుమార్ రెడ్డి తెలిపారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల ప్రజా ఉద్యమంలో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం పన్నెండో డివిజన్ చింతారెడ్డిపాలెంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ కార్యాలయం నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నివాళులు అర్పించి ప్రజాభిప్రాయ సంతకాల సేకరణ పత్రాలతో పార్టీ జిల్లా కార్యాలయంకి ర్యాలీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంతకాల సేకరణలో పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారని, ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేయడంపై ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని తెలిపారు. ప్రైవేటీకరణ జరగకుండా ప్రభుత్వంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒత్తిడి తీసుకొస్తుందని తెలిపారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. గవర్నమెంట్ డబ్బుతో నిర్మించినటువంటి, గవర్నమెంట్ స్థలాలలో నిర్మించినటువంటి మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో, జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయడానికి కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర నాయకులు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యవర్గం మొత్తం దాదాపు పదిహేను ఇరవై రోజులుగా ఇల్లు తిరిగి దాదాపు అరవై వేలు పైన ప్రజాభిప్రాయ సేకరణలు తీసుకొని ఈరోజు మేము ఈ పత్రాలన్నిటిని కూడా మా నాయకులందరితో కలిసి మా జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి అందజేయటం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా పదిహేనవ తేదీ నెల్లూరు రూరల్ నియోజకవర్గం సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం యావత్తు కూడా గాంధీ బొమ్మ దగ్గర ఉదయం పది గంటలకి అందరం చేరుకొని మేము ఇచ్చినటువంటి పత్రాలే కాకుండా ఈ జిల్లా వ్యాప్తంగా తీసుకొచ్చినటువంటి అభిప్రాయ సేకరణ పత్రాలను అన్నిటిని కూడా అంబేద్కర్ గారి విగ్రహం వద్దకు ర్యాలీ రూపంలో వెళ్ళి ఇక అక్కడ నుంచి మా జిల్లా అధ్యక్షుడు గోవర్ధన్ రెడ్డి గారి నేతృత్వంలో మేము సెంట్రల్ కమిటీకి తాడేపల్లిలో అందించడం జరుగుతుందని మనవి చేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని చిత్తశుద్ధితో ఎంతో శ్రమ కోర్చి ఈ లక్ష్యాన్ని మించి ప్రజల అభిప్రాయ సేకరణ పత్రాలను సేకరించినటువంటి మా నాయకులకు, కార్యకర్తలకు, మా సోదరి సోదరులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ.